హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? బాగున్నారు? నేను చాలా బాగున్నా. షార్ట్ వీడియో పెట్టక చాలా రోజులు అయిపోయింది. ఈ వీడియో ఏంటంటే, మా చిన్న అత్తమ్మ వాళ్ళు ఫిలిం నగర్లో ఉంటారు. వాళ్ళు ఇప్పుడు ముత్యాలమ్మ పండగ అయితే చేసుకుంటున్నారు. ఊర్లో చేసుకున్న తర్వాత 1 వీక్ తర్వాత సిటీలో అయితే మా అత్తమ్మ ముత్యాలమ్మ పండగ అయితే చేసుకుంటుంది. ఇక ఫ్యామిలీ మెంబర్స్ అందరం అయితే వెళ్ళాము. వీళ్ళైతే మా అత్తమ్మ, మా అత్తమ్మ కూతురు, ఈమె చిన్న కూతురు, ఈమె మా అత్తమ్మ. చాలా ఫ్రీగా ఉంటుంది నాతో, నాకు చాలా ఇష్టం మా విజయ అత్తమ్మ అంటే. ఇంకా మా జ్యోతత్తమ్మ కూడా నాకు చాలా ఇష్టం. మా ఆయన వాళ్ళు, ఇంకా మా అత్తమ్మ, మా మేనత్త, అంటే మా ఆయన వాళ్ళ అమ్మ, ఆమె ఇప్పుడు వస్తుంది. ఇక మా కిరాయి వాళ్ళు ముగ్గురు కలిసి ఇప్పుడైతే వస్తున్నారు. నేను అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నా కాబట్టి నేను కూడా బస్సులో వచ్చేసాను. ఇక అందరం అయితే ఇక అత్తమ్మ వాళ్ళ ఇంటికి అయితే అటెండ్ అయిపోయాము పండగ రోజు. ఇక ఈ రూమ్లో అయితే వంటలు అయితే అయిపోతుంది. సిటీ కదా, ప్లేస్ ఉండదు, అందుకనేసి రూమ్లోనే వంటలు అయితే చేస్తున్నారు. ఇక భవానీ దగ్గర కొంచెం పూజ అన్నం ఉంటుంది కదా, అదే బెల్లం అన్నం, అవన్నీ కలుపుతూ ఉన్నారు ఇక్కడ. పీకి బోటి అంటారు, అవన్నీ కలుపుతూ ముద్దలు చేస్తూ ఉన్నారు ఇక్కడ. ఇక మా అత్తమ్మ వాళ్ళు వస్తున్నారు అనేసి ఇక బ్యాగ్ అయితే నేను తీసుకొని పైకి అయితే వెళ్తున్నాను ఇక్కడ. ఇక మా అత్తమ్మ కొంచెం టయర్డ్ అయిపోయింది, ఎందుకంటే కార్లో రాలేదు, పార్కింగ్ ఉండదనేసి ఆటో బుక్ చేసుకొని వచ్చారు మా ఆయన, మా అత్తమ్మ, ఇంకా మా బాబు. ఇక వచ్చిన తర్వాత ఇక భవానీ దగ్గర మొక్కుకొని, చూడండి ఇక్కడ భవానీ దగ్గర మొక్కుకొని ఇక పైకైతే వెళ్ళిపోయాము. ఇక్కడ ఇక పూజ అన్నం ఇంకా పీకి బోటి అన్నీ కలుపుతూ ముద్దలాగా చేస్తున్నారు. ఇక మా ఆయన, మా అత్తమ్మ కూతురు అందరం ఇక హాయ్ హాయ్ అనుకుంటూ ఉన్నారు. ఈమెనే మా అత్తమ్మ, ఈమెనే పండగ చేస్తుంది, ముత్యాలమ్మ పండగ ఈమెనే చేస్తుంది. వాళ్ళ పెద్దమ్మాయి ఆమె హాయ్ చెప్తుంది కదా, ఈమె మా పాప. వీడియో కానీ నచ్చినట్లయితే like and subscribe. Next వీడియోలో కలుద్దాం. బాయ్.